యేసుక్రీస్తు ప్రభువారు అసలు ఎలా చనిపోయాడు, ఎందుకు చనిపోయాడు, ఏం జరిగింది అనే విషయాన్ని యేసు మరణం మరియు పునరుద్ధానం నుంచి మనం నేర్చుకోబోతున్నాం. మరణం వరకు నేను చెప్తాను ఇప్పుడు. మరణం వరకు I tell you death. యేసు ప్రభు యొక్క మరణ వివరాలు బైబిల్లో మనకిచ్చారు. నలుగురు సువార్థికులు ఇచ్చారు. అంతేకాదు, కొరింథీయులకు రాసిన పత్రికలో రాశారు, రోమీయులకు రాసిన పత్రికలో రాశారు, పేతురు రాసినటువంటి పత్రికలో రాశారు. ఈ వివరాలు మనకి చాలా అవసరం. యేసు ప్రభు వారిని ఏ విధంగా సిలువ మీద చంపడం జరిగింది అనే దాన్ని మనం చూద్దాం. Thank God, cross దగ్గరకు వచ్చేసేప్పుడు మళ్ళీ వచ్చేసింది. It's really thank God. Let us see what has happened. సిలువ అన్న దాని గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచిద్దాం. ఈరోజు క్రైస్తవులు మెళ్ళో సిలువ వేసుకొని తిరుగుతున్నారు, చర్చి మీద సిలువలు పెడుతున్నారు, చర్చిలో సిలువ పెడుతున్నారు. ఎందుకని సిలువకి ఆ విలువ ఎందుకు వచ్చింది? అసలు సిలువ ప్రజల దృష్టిలో ఎలాంటి భావం కలిగింది? సిలువ అంటే భయం, సిగ్గు, మరణం, ఈ మూడు గుర్తు రావాలి. సిలువ అనగానే భయం, సిలువ అనగానే సిగ్గు, సిలువ అనగానే మరణం. ఎందుకని సిలువ ఎవడికి పడితే వాడికి వేయరు. దేశద్రోహికి వేస్తారు, దేవదూషణ చేసిన వాళ్ళకి వేస్తారు, రోమీయుడు కాని వాడికి చేస్తారు, శత్రువులకి చేస్తారు, బానిసలకి చేస్తారు. సిలువ మరణం ఒక్కసారి చేయరు, ఆ సిలువను మోసుకొని వెళ్ళమంటారు. ప్రజలంతా చూస్తారు, రాళ్లతో కొడతారు, గేలి చేస్తారు, సిగ్గు. అందుకనే యేసుప్రభు వారు ఏమన్నారు తెలుసా? మీలో ఎవరైనా నన్ను వెంబడించుకోవాలంటే మీ సిలువెత్తుకొని రండి అన్నాడు. అంటే ఏంటి? నా కోసం సిగ్గు ఎదుర్కోవడానికి ఇష్టపడాలి. మిమ్మల్ని ప్రజలు సిగ్గుపరుస్తారు, నీచంగా మాట్లాడతారు. సో ఇది సిలువ. రెండోది, భయంకరమైన హింస మరియు క్రూరమైన మరణం. ఒక వ్యక్తిని కరెంటు షాక్తో చంపితే 5 సెకండ్లో చచ్చిపోతాడు. 5 సెకండ్స్ కరెంటు షాక్తో చంపితే. ఒక వ్యక్తిని ఉరేసి చంపితే 4 నిమిషాల్లో చచ్చిపోతాడు. 4 నిమిషాల్లో చచ్చిపోతాడు. అయితే ఒక వ్యక్తిని సిలువ మీద చంపితే, ఆ వ్యక్తి కనీసం 6 రోజుల వరకు సిలువ మీద ఉంటాడు. 6 days, 6 days, 6 రోజుల దాకా చావడు. సార్ ఎందుకు 6 దగ్గర ఆగిపోయారంటే 7వ రోజు ఉండనేవారు. 6వ రోజున ఒకవేళ చావకపోతే అప్పుడు చంపేస్తారు.
అందుకనే 6 రోజుల దాకా శిలువ మీద ఉంటాడు. నేను ఒక పురాతనమైనటువంటి డాక్యుమెంట్ చూశాను క్రాస్ గురించి. ఆ డాక్యుమెంట్లో ఒక పర్టికులర్ సన్నివేశం చూసి నాకు కళ్ళు వెంటనే మూసుకున్నాను. ఏంటే, ఒక వ్యక్తి శిలువ మీద ఎలా ఉంటాడు, అది యేసు ప్రభు కాదు, శిలువ మరణం గురించి చూపిస్తున్నాడు. ఒక వ్యక్తి ఈ విధంగా ఉంటాడు, చేతులు రెండు, అయితే తన ముందు కొరడాతో కొట్టారు, అక్కడక్కడ మాంసం ముక్కలు బయటకు వచ్చేస్తున్నాయి. జాగ్రత్త ఉన్నాడు. ఒక గెద్ద, మనోడు బతికే ఉన్నాడు, ఒక గెద్ద ఆ సిలువ మీద వాలి తన మాంసం ముక్కని లాక్కొని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. వీడు అరుస్తూ ఉంటాడు. అరుస్తూ ఉంటే ఆ గెద్దొచ్చి ఇక్కడ నిలబడుతుంది. నిలబడి అది కొట్టే ప్రదేశం చూసినప్పుడు తట్టుకోలేకపోయాను, కన్నును పొడిచి ఆ కంటిలోంచి వచ్చేటువంటి రసాన్ని తాగేసి కాకెళ్ళిపోయింది. వాడు బతుకున్నప్పుడే. ఎంత భయంకరమో ఆలోచించండి, ఎంత క్రూరమైన మరణమో ఆలోచించండి. అంత క్రూరమైన మరణం ప్రపంచంలో ఇంకొకటి లేదంట. There is no other death worse than the crucifixion. మూడోది, బానిసలు మరియు తీవ్రవాదులకు మాత్రమే అది వర్తిస్తుంది. సరే, యేసు ప్రభుని పట్టుకున్నారు గురువారం సాయంత్రం. ఆయన్ని కోర్టుల చుట్టూ తిప్పడం మొదలుపెట్టారు. ప్రధాన యాజకుడి దగ్గర తీసుకెళ్లారు, పిలాత్ దగ్గర తీసుకెళ్లారు, హేరోద్ దగ్గర తీసుకెళ్లారు, మళ్ళీ పిలాత్ దగ్గర తీసుకెళ్లారు. పిలాతు దగ్గరికి వాళ్ళు దేవాలయం ప్రెటోరియంలోకి వెళ్ళటానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఆ రోజు ప్రిపరేషన్ డే, సబ్బాతు ముందు రోజు కాబట్టి మేము లోనకి రాం, మేము బయట ఉంటాం, యేసుప్రభుని లోనకి తీసుకెళ్ళండి అన్నారు. యేసుప్రభుని లోనకి తీసుకెళ్ళాడు, వాదించాడు, మళ్ళీ బయటికి తీసుకొచ్చాడు, చెప్పాడు, మళ్ళీ లోనకి వెళ్ళాడు, లోనికి బయటికి లోనికి బయటికి 6 సార్లు తిప్పాడు యేసుప్రభుని. యోహాను సువార్త 18వ అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. జీసస్ క్రైస్ట్తో పిలాతు సింగిల్గా ఉన్నాడు. సినిమాలో చూపించినట్లు జనాలు ఎవరు లేరు, ఎవరు లేరు, జనాలు సింగిల్ లోన, జనాలంతా బయట ఉన్నారు. అది సినిమా, ఇది నిజం. బయటికి లోనికి తిప్పుతా ఉన్నారు. ఇక తట్టుకోలేక, ఏ ఇతనులు ఏ తప్పు కనబడట్లేదు, ఓ పని చేయండి, మనకున్న అలవాటు ప్రకారం ఆయన్ని కొరడాతో కొట్టండి అని అన్నాడు. కొరడాతో కొట్టండి అని అన్నాడు. ఎందుకన్నాడు ఈ మాట? యూదులేమో యేసు దేవుడని చెప్పుకున్నాడు సార్, అందుకు కొట్టమని అడిగారు. రోమీలేమో యేసు రాజని చెప్పుకున్నాడు సార్ అని అన్నాడు. ఇంతకీ యేసు ప్రభు నువ్వెందుకు చచ్చిపోతున్నావు అంటే, మానవుణ్ణి విమోచిస్తాను, నేను చచ్చిపోతున్నాను అన్నాడు. చూద్దాం ఏం జరిగింది అనేది. ఈ విధంగా కొరడాతో కొట్టమని ఆయన్ని అడిగారు.
ఈ కొరడ 1.5 అడుగు చెక్క ఉంటుంది, దానికి 1.5 మీటర్ తోలు బెల్ట్ ఉంటుంది. చివరి అర మీటర్ని పేలికలుగా చేస్తారు. ఒక్కొక్క పేలికి అయితే గాజు పెంకు, లేకపోతే ముళ్ళు, లేకపోతే సీసంతో తయారు చేసినటువంటి ఒక బాల్, లేదా ఒక ఎముక ఏదో ఒకటి కట్టి దాన్ని ఏ విధంగా తిప్పుతూ ఉంటారు. మధ్యలో యేసుప్రభుని నుంచోపెట్టి ఇటు అటు ఇద్దరు ఉంటారు. 1.5 అడుగున్నటువంటి చెక్కను భూమిలో పాతిపెట్టి రెండు చేతులు అతన్ని ఆ చెక్కకేసి కట్టేస్తారు. యేసుప్రభు 6 అడుగులు ఎత్తుంటాడు, అడుగున్నర మాత్రమే ఇది ఉండేది. కాబట్టి కాళ్ళు పంగలు చాపి చాలా దూరం అయితే కానీ వంగలేడు ఆయన. ఆ విధంగా వంగి చేతులు కట్టేస్తే ఒంటి మీద ఒక్క బట్ట కూడా ఉండనివారు. నూడ్, పూర్తిగా నూడ్ అయిపోయాడు ఆయన. అంతకుముందు గెత్సెమనే తోటలో ఒక విచిత్రమైన సన్నివేశం జరిగింది. యేసు ప్రభువారు ఆవేదనతో ప్రార్థన చేస్తా, నా తండ్రి ఈ గిన్నె నా నుంచి దూరం చేయని అడిగాడు. అప్పుడు తన శరీరంలోంచి, ఇప్పుడు నాకు చెమట వస్తుంది, ఆ చెమట కాకుండా రక్తం వచ్చింది. ఇప్పుడు నాకు చెమట వచ్చింది, అప్పుడు ఆయనకి రక్తం వచ్చింది. దీన్ని స్వెట్టింగ్ అంటారు. కానీ యేసు ప్రభు ఇలా అంటే ఆయనకు వచ్చిన రక్తాన్ని హెమటోటోడ్రాసిస్ అంటారు. బీపీ తనది 240 దాటి ఉండాలి, అప్పుడు జ్వరం వచ్చి ఉండాలి ఆయనకి, శరీరం అంతా ఉబ్బిపోయి ఉండాలి, సున్నితమైన శరీరం. దాని మీద కొరడతో కొడితే లోనకలా గుచ్చుకుపోతుంది అంతే. ఇటొకడు అటొకడు నుంచొని ఉంటాడు, ఎదురుగా శతాధిపతి కూర్చొని ఒకటి అనంగానే మీద పడుతుంది. పడిన తర్వాత వెనక్కి లాగరు, దాన్ని గుండ్రం తిప్పుతారు. ఎందుకని? ఈ విధంగా ఇక్కడ పడితే ఇలా తిప్పితే ఇలాగ దున్నినట్లు అవుతుంది. సో ఇటు నుంచి ఒకడు కొట్టాడు, ఇటు నుంచి ఒకడు కొట్టాడు, ఇటు నుంచి ఇంటూ ఆకారంలో అచ్చు పడతా ఉంటుంది. చిన్న చిన్న మాంసం మొక్కల మధ్యలోంచి ఎగురుతూ ఉంటాయి. డైమండ్ షేప్లో మాంసం మొక్కలు, డైమండ్ షేప్లో. 15 దెబ్బలు అయ్యేటప్పటికీ కొంతమంది మూర్ఛిల్లిపోతారు. 25 దెబ్బలు అయ్యేటప్పటికీ తట్టుకోలేక చచ్చిపోతారు. కానీ యేసు ప్రభు వారు 39 దెబ్బలు అనుభవించారు ఆయన. ఎందుకంటే 40 అంటానికి వాళ్ళకి ఇష్టం లేదు, 39 దగ్గర ఆపేస్తారు. 39 దెబ్బలు ఆయన్ని కొట్టారు ఇలాంటి కొరడాతో. కొట్టిన తర్వాత యూఫోర్బియా మిలి, అది చెట్టు పేరు. The Christ thorn ఆ చెట్టు పేరు. మా ఇంట్లో ఆ చెట్టు ఉంది బెంగళూరులో. మా ఇంట్లో తీసిన ఫోటో అది. అది యేసు ప్రభు నెత్తి మీద కిరీటంగా వాడినటువంటి కొమ్మ ఆ చెట్టు. దాన్ని గుండ్రంగా చేస్తే ఇంతలా ఉంటుంది అది కొమ్మ. దాని ముళ్ళు చాలా షార్ప్గా ఉంటాయి. మా ఇంట్లో ఉన్నది లేతది, ముదిరిపోతే 1.5 అంగుళం దాకా ఉంటుంది ముళ్ళు. దాన్ని ఇక్కడ పెడితే ఉండదు. ఇక్కడొకటి, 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 ఇక్కడొకటి చెక్కతో గోడలోకి మేకు దింపినట్లు దింపుతారు. ఆ తర్వాత రక్తం కారి కళ్ళల్లోకి వస్తే కళ్ళు మూసేసుకుంటే గోప మీద కొట్టి నిన్నెవడు కొట్టాడురా అని ప్రవచించమని అడిగారు. ఆ తర్వాత కనూష్ అని రాజుగారు వేసే కోటు వేయించారు. అది ఎక్కడ దాకా ఉంటుంది, కిందంత నగ్నం. చెంకీలు ఉన్నటువంటి ఆ కోటు యొక్క చెంకీలు గాయాల సందులోకి వెళ్ళి దాగితే కదలలేడు ఆయన. చేతిలో ఒక ఖర్జూరపు మట్ట పెట్టారు, దాన్ని పట్టుకొని ఆయన అలా ఉంటే యూదులకు రాజు అని అపహసించారు. పేతురు ఇవన్నీ చూస్తూ ఉన్నాడు. యేసుప్రభు వారు ఒక్కసారి కూడా నోరు మెదపలేదు ఆయన. అందుకే ఆయన రాస్తున్నాడు మొదటి పేతురు 2వ అధ్యాయంలో, ఒక్కసారి కూడా నోరు మెదపలేదయ్యా ఆయన, ఒక్కసారి కూడా నోరు మెదపలేదని. ఆ తర్వాత ఆయన్ని సిలువెక్కించడానికి ఇష్టపడ్డారు. ఆ నిలువుగా ఉన్నటువంటి కర్రను సెడైల్ అంటారు, అడ్డంగా ఉండే కర్రను పెట్టుబిలం అంటారు. మూడోది సింప్లెక్స్. మనిషిని ఇలా కూర్చోపెడతారు, ఈ రెండు చేతులకి అయితే తాళ్ళు కడతారు, లేకపోతే మేకులు కడతారు. ఒకవేళ ఇక్కడ కర్ర ముక్క లేకపోతే ఇవి చీలుకొని కిందకు వచ్చి పడిపోయి చచ్చిపోతారు. అందుకని ఈ కర్ర ముక్క పెడితే మనిషి ఎక్కువసేపు బతుకుతాడు, ఎక్కువసేపు బాధపడతాడు, ఎక్కువసేపు నొప్పి అనుభవిస్తాడు. అందుకనే ఆ చిన్న కర్ర ముక్క పెట్టి దాన్ని మొయ్యమన్నాడు, దాన్ని పెడతారు. అయితే సిలువ మోసినప్పుడు ఆయన మోసేది అడ్డకర్ర మాత్రమే, పెట్టుబులం మాత్రమే. ఇది పూర్తి సిలువను మొయ్యరు. పూర్తి సిలువను మోస్తే కింద పడాల్సిన పని లేదు, దాని మీద ఆనుకోవచ్చు. పూర్తి అడ్డకర్ర మాత్రమే ఉంటుంది కాబట్టి ముందుకు పడిపోయాడు ఆయన. ఈ అడ్డకర్ర సుమారు 60 కేజీల దాకా ఉంటుంది. 60 కేజీలు, 2 బియ్య బస్తాలు ఆ బరువు. చాలాసార్లు ముందుకు పడిపోయాడు ఆయన. పైగా ఇది ఎలా ఉంటుందనంటే దున్నేటప్పుడు ఉపయోగిస్తారే ఆ విధంగా. సో ఆ విధంగా పెట్టుబులం మోసుకుంటూ ఆయన వెళ్ళాడు.
ఆయన శరీరం ఈ విధంగా అయ్యుండి ఉంటుంది. దీనికి ఇంగ్లీష్లో ఒక పదాన్ని ఉపయోగించారు, ఎక్స్క్రూషియేటింగ్ అని. ఆ పదం ఎందుకు వచ్చిందో తెలుసా? అవుట్ ఆఫ్ the cross, సిలువ వేదన నుంచి వచ్చినటువంటి పదం ఎక్స్క్రూషియేటింగ్ పెయిన్, తట్టుకోలేనటువంటి నొప్పి. ఆ పదాన్ని సృష్టించిందే క్రాస్ని బట్టి, ఎక్స్క్రూషియేటింగ్ పెయిన్. ఆ భయంకరమైనటువంటి దాంతో ఆయన బాధపడ్డాడు. సో ఆ విధంగా ఆయన సిలువను మోసుకొని వెళ్ళాడు. ఆ తర్వాత ఇటు ఇటు రెండు 5 అంగుళాల మేకు, ఒకటి 11 అంగుళాల మేకు, కాలు మీద కాలేసి ఇక్కడ ఆపి 3 మేకులతో ఆయన్ని కొట్టి సిలువ మీద ఉంచారు. యేసు ప్రభు వారి సిలువ మీద 6 గంటలుండి 6 గంటల తర్వాత చనిపోయాడు. యేసు ప్రభు వారు ఎలా చనిపోయి ఉండి ఉంటాడు? యేసు ప్రభు వారి యొక్క చావు చివరి క్షణాలు ఎలా ఉండి ఉంటాయి? ఆయన శరీరం దున్నేసినట్లు అయిపోయింది, చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఆ టైంలో ఆయనకి కలుగుతున్నటువంటి వేదన, కొరడాతో కొట్టడం బట్టి యేసుకి హైపోవాల్మిక్ షాక్ కలిగింది. షాక్ కొట్టి కొట్టి, హైపో అంటే లో వాల్యూమ్ బ్లడ్, రక్తం అంతా బయటకు కారిపోయింది. ఇప్పుడు రక్తం లేదు, రక్తం తక్కువైపోయింది. బ్లడ్లెస్నెస్తో కొంతమంది కళ్ళు తిరిగి పడిపోతారు. యేసుప్రభు వారు అలాంటి సిచ్యువేషన్లోకి వచ్చారు. హైపోవాల్మిక్ షాక్. మీకు ప్రతి స్టేజీ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. ఒక వ్యక్తి పెద్ద మొత్తంలో రక్తాన్ని కోల్పోయే ప్రభావాలను అనుభవిస్తాడు. ఎవరికైనా కోస్తే బ్లడ్ కారిపోతే, 2 లీటర్స్ కారిపోతే కళ్ళు తిరిగి పడిపోతారు, దాహం వేస్తుంది, తట్టుకోలేరు. యేసు ప్రభు శరీరంలో బ్లడ్ అంతా కారిపోయింది, సిలువ మీద ఉన్నాడు ఆయన, ఎండ 3 గంటల సేపు. అలాంటి పరిస్థితుల్లో ఎంత భయంకరమైనటువంటి వేదన అనుభవిస్తున్నాడో ఆలోచించండి. How painful, how excruciating that must be. How painful and how excruciating that must be. లేని రక్తాన్ని పంపడానికి గుండె ఆరాటం, గుండె గబగబా కొట్టేసుకుంటూ ఉంటుంది, కానీ రక్తం మాత్రం వెళ్ళదు. మిక్సీలో ఏ పదార్థం లేకుండా ఆన్ చేస్తే ఏమవుద్ది? సౌండ్ ఎక్కువ వచ్చి కాలిపోతుంది. గుండెకాయ పరిస్థితి అంటే పంపించడానికి రక్తం లేదు, గిరగిరా తిరిగేస్తుంది గుండెకాయ. హార్ట్ బీట్ చాలా ఎక్కువైపోతుంది, రక్తపోటు పడిపోతుంది, సర్క్యులేషన్ లేదు, మూర్ఛిల్లిపోతారు, స్పృహ తప్పి పడిపోతారు, కళ్ళు తిరిగి పడిపోతారు. మూత్రపిండాలు మూత్రాన్ని ఉత్పత్తి చేయడం ఆపేస్తుంది, మూత్రపిండాలు పనిచేయట్లేదు, కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయింది.
హార్ట్ స్పీడ్గా కొట్టేసుకుంటుంది, బ్లడ్ సరిగ్గా పంప్ అవ్వట్లేదు, వ్యక్తికి చాలా దాహం వేస్తుంది. అలాంటి టైంలోనే నాకు దాహం అని అరిచాడు యేసయ్య. దాహం. ఆయనకి చేదు చిరతనివ్వడానికి ప్రయత్నం చేశారు. ఆ చేదు చిరతనిస్తే నాకితే ఏమైందో తెలుసా? ఆయన కొద్దిసేపు శ్రోతపై నొప్పి తెలియకుండా ఉండేవాడు. అందుకిద్దామనుకున్నారు. నో నో నో, నాకొద్దు, నాకు నొప్పి తెలియాలి, నేను నొప్పి గుండా వెళ్ళాలి, నేను నొప్పిని భరించాలి నా బిడ్డ కోసం, నా బిడ్డ కోసం. He denied, he denied. ఆ చేదు చిరతను ఆయన డినై చేశాడు. దప్పికతో తప్పిస్తారు. గాలి పీల్చడం చాలా కష్టమవుతుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా ఉండే. ఇలా ఉన్నారు కదా, ఇప్పుడు గాలి లోనికి పీల్చాలంటే చూడండి విషయం. ఇప్పుడు గాలి పీల్చాలంటే నేను ఏమవ్వాలి? పైకి లేవాలి. ఎక్కడొక మేకుంది, ఇక్కడొక మేకుంది, రెండు కాళ్ళకి మేకుంది అని అంటే పైకి లేవాలి. పైకి లేచినప్పుడల్లా గాయాలు చీల్తాయి, నొప్పి ఎక్కువ అవుతుంది. నిమిషానికి 12 సార్లు అనాలి. అనలేను, నొప్పి వస్తుంది, తగ్గించేస్తాను. 5 సార్లు, 6 సార్లు, 6 సార్లే అంటాను. లోనికి ఆక్సిజన్ తక్కువైపోయింది, శరీరంలో ఆక్సిజన్ తక్కువైపోయింది, బ్లడ్ తక్కువైపోయింది, కిడ్నీ ఫెయిల్ అయిపోయింది, సిస్టమ్ నెమ్మదిగా పనిచేయటం ఆగిపోతుంది. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద సమాప్తమైనది అని అరిచాడు ఆయన. ఎందుకు? తెలిసిపోతుంది తన ప్రాణం పోతుందని. సమాప్తమైనది. He was able to say that. సమాప్తమైనది, it is finished. ఏమి సమాప్తమైనది? నువ్వు నేను చేసిన ప్రతి దరిద్రమైన పాపానికి వెల చెల్లించటం సమాప్తమైనది. రక్తము కార్చటం సమాప్తమైనది. పాపాన్ని క్షమించటానికి వెల చెల్లించటం సమాప్తమైనది. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. యేసయ్యా, ఈ లోకంలోకి ఎందుకు వచ్చావంటే నీకోసం చచ్చిపోవడానికి వచ్చాను అన్నాడు. నా కోసం నువ్వు ఎందుకు చచ్చిపోవాలి? నేను చచ్చిపోతే నువ్వు చచ్చిపోతావు, నీ చావు నాకు ఇష్టం లేదు, అందుకే నేను చచ్చిపోవడానికి వచ్చాను. నువ్వు చచ్చిపోతే ఏమవుతుంది? నా చావుని నీ చావుగా స్వీకరిస్తే నిత్యనాశనంలోకి వెళ్ళాల్సిన పని లేదు, మరణాన్ని దాటి జీవంలోకి నువ్వు రాగలుగుతావు. My friends, ఈ మధ్యాహ్నం నేను మిమ్మల్ని అడగగలిగేటువంటి ప్రశ్న, ఆ యేసయ్య ప్రవచనాలకు నెరవేర్పుగా ఈ లోకములోకి వచ్చాడు.
పాపము లేకుండా కన్యక ద్వారా పుట్టాడు. పాపము లేనివాడని సవాలు విసిరాడు, జీవితాన్ని చూపించాడు, అద్భుతాలు చేశాడు. ఐదోది అతి ప్రాముఖ్యమైంది, నీ నా పాపానికి వెల చెల్లిస్తూ సిలువ మీద ప్రాణాన్ని అప్పగించుకున్నాడు ఆయన. ఆయనది సూసైడ్ కాదు, ఆయనది మర్డర్ కాదు, ఆయనది సాక్రిఫైస్. సూసైడ్ కాదు, ఎందుకు చేత కాకుండా చచ్చిపోలేదు. మర్డర్ కాదు, ఎందుకంటే ఆయన్ని చంపేసిన వాళ్ళు ఆయనకంటే గొప్పోళ్ళు కాదు. ఆయన సాక్రిఫైస్, తన్ను తాను అప్పగించుకున్నాడు నీకోసం నా కోసం. He died in your place, he died in my place. ఇక్కడ కూర్చున్నటువంటి మీలో ఎవరైనా సరే, సార్ యేసు ప్రభు నా కోసం చనిపోయాడని నేను ఇప్పటిదాకా అనుకోలేదు సార్, చర్చికి వస్తే సరిపోద్ది అనుకున్నాను, బైబిల్ చదివితే సరిపోద్ది అనుకున్నాను, రవి విన్సెంట్ గారితో ప్రార్థన చేయించుకుంటే సరిపోద్ది అనుకున్నాను, నాకున్న జబ్బు పోతే సరిపోద్ది అనుకున్నాను, నా జీవితంలో ఒక అద్భుతం జరిగితే సరిపోద్ది అనుకున్నాను. అవి చెడ్డమేం కావు, కానీ అవి సరిపోవు. You need to be born again. నువ్వు తిరిగి జన్మించాలి. యేసు ప్రభుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలి. యేసయ్యా, ఆ సిలువ నాది, ఆ సిలువ నాది, నా కోసం ఆ సిలువ తయారు చేశారు, కానీ ఆ సిలువను నువ్వేసుకొని నా కోసం సిలువెక్కావేసయ్యా, ఆ సిలువను నా కోసం మోసావయ్యా యేసయ్యా, ఆ సిలువ మరణం నాదని నేను ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు ప్రభా అని అడగడానికి సంసిద్ధమేనా? ఆలోచించండి. నేను మిమ్మల్ని ప్రార్థన చేయండి అని నేను అడగను, తలంచుకోండి అని నేను అడగను. చాలా నేరుగా ఒక మాట అడుగుతున్నాను. యేసయ్య నీ కోసం చనిపోయాడు, యేసయ్య నా కోసం చనిపోయాడు, ఆయన్ని నా రక్షకుడిగా స్వీకరించడానికి నేను ఇష్టపడుతున్నాను అన్న వాళ్ళు మీలో ఎవరైనా ఉన్నట్లయితే ఉన్న పలానా లేచి నిలబడండి, మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. యేసయ్య నా కోసం చనిపోయాడు నేను ఒప్పుకుంటున్నాను, యేసయ్యని నా రక్షకుడిగా నేను స్వీకరిస్తున్నాను, యేసయ్యని నా హృదయంలోకి రమ్మని నేను ఆహ్వానిస్తున్నాను. స్పష్టంగా ఒప్పుకోవడానికి ఇష్టపడే వాళ్ళు ఉన్నట్లయితే ఉన్న చోటన లేచి నిలబడండి, నేను మీ గురించి ప్రార్థన చేసి ముగిస్తాను. లేచున్న వాళ్ళకి నేను ఇంకొక మాట చెప్తున్నాను, జాగ్రత్త వినండి. మీరు లేచారు, నాకు చాలా సంతోషం. కానీ ఒక్క మాట, ఇదివరకే ఇలాంటి ప్రార్థన మీరు చేస్తే, ఇదివరకే యేసు ప్రభుని మీరు సొంత రక్షకుడిగా అంగీకరిస్తే దయచేసి మీరు కూర్చోండి, దయచేసి మీరు కూర్చోండి. ఇదే మీరు మొదటిసారిగా యేసు ప్రభుని అంగీకరిస్తున్నట్లయితే అదేవిధంగా నుంచొని ఉండండి, మీ గురించి నేను ప్రార్థన చేస్తాను.
No problem, మీరు నుంచున్నారు, I'm so happy. నేను ఇప్పటి వరకు యేసు ప్రభుని అంగీకరించలేదు సార్, ఈరోజు నేను యేసు ప్రభుని నా సొంత రక్షకుడిగా అంగీకరించడానికి ఇష్టపడుతున్నాను అని ఎవరైతే ఒప్పుకోవడానికి ఇష్టపడుతున్నారో వాళ్ళు మాత్రమే లేచి నిలబడండి. మీ గురించి నేను చిన్న ప్రార్థన చేస్తాను. ఎవరైతే నేను ఇదివరకే యేసు ప్రభుని అంగీకరించాను అని అనుకుంటున్నారో మనం దేవుణ్ణి ఆరాధిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం. లేచున్న వాళ్ళ కోసం మనందరూ చిన్న ప్రార్థన చేద్దాం. ఆ తర్వాత చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. మా దేవా, మా ప్రభా, ఎవరైతే లేచున్నారో చాలా కొద్దిమంది ఉన్నారు, దాన్ని బట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా రక్షణ అనుభవం కలిగిన వాళ్ళు అని. Thank you Lord. ఒకవేళ ఇంకా అనుమానాస్పదమైన పరిస్థితులు ఉన్నారేమో, ఈ టాక్ పూర్తయ్యే లోపల ప్రతి ఒక్కరికి క్లారిటీ రాగలుగుటకు సహాయం చేయమని అడుగుతున్నాను. ఎవరైతే లేచి నిలబడ్డారో ఆ నిలబడిన వ్యక్తులు ప్రభా, నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించడానికి నీ ఆత్మకార్యము జరిగించావని నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సుదీర్ఘమైనటువంటి టాక్ని మాకు ఇచ్చినందుకే మీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.